నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, మంగినపూడి బీచ్లో జూన్ మొదటి వారంలో జరిగే బీచ్ ఫెస్టివల్కు వచ్చే లక్షలాది పర్యాటకులు, యాత్రికులకు ఏ విధమైన అసౌకర్యం కలగకుండా జాగ్రత్త వహించాలని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర సూచించారు.
తర్వాత ముందు వాటర్ చూసుకున్నాక పెడదాం. నాకు అప్పుడు బాగా
ఆదివారం రాత్రి మంగెనపూడి బీచ్ను అధికారులతో కలిసి మంత్రి సందర్శించారు. అమరావతి గేట్వే సినీ డిజైనర్ వంక రమణతో చర్చించారు.
మరి
ఫుడ్ కోర్టుల ఏర్పాటుపై మెప్మా పిడి సాయిబాబుతో చర్చలు జరిపారు.
ఉమ్. ఈ బడ్డీ ఏంటిది? బడ్డీ ఎవరు?
మసులా ఫెస్టివల్ 2025 జాతీయ స్థాయి ఈవెంట్గా రూపొందించాలని, ఇందుకు కావలసిన అన్ని ఏర్పాట్లు చేయాలని మంత్రి అధికారులకు, కళాకారులకు సూచించారు.
ఇక్కడ పెట్టచ్చా? అవును, ఎక్కడ పెడతారు అది? ఎక్కడ పెడతారు అది?
బీచ్ ఫెస్టివల్లో జరిగే జాతీయ స్థాయి కబడ్డీ పోటీలు, జలక్రీడల్లో పాల్గొనే క్రీడాకారులకు అన్ని ఏర్పాట్లు చేయాలని అధికారులకు సూచించారు.
అదే అదే అన్నీ ఇక్కడే కాదుగా, బయట కూడా
ఈ కార్యక్రమంలో జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి బండి రామకృష్ణ, జనసేన నగర అధ్యక్షుడు గడ్డం రాజు తదితరులు పాల్గొన్నారు.
పావు కేజీ. పండుగప్ప అర కేజీ. కేజీనా? ఆహా.
ఈ సమీక్షా సమావేశంలో R&B, electrical, revenue, మత్స్యశాఖ, పోలీసు శాఖల అధికారులు పాల్గొన్నారు.
అది అవి అదే అది ఎన్ని? అవును, ఎన్ని ముక్కలు వేస్తావు? కాటా ఎంత? కేజీకి ఎంత?
కేజీ మరో పావు కేజీ 250, కేజీ అంటే 1000 రూపాయలు.
1000 రూపాయలు. నీ పావు కేజీలు చెప్తున్నావు.
Sorry,
చేయట్లేదురా?
ఇక్కడ చూపించాలి, ఇక్కడ
musical fountain. Musical fountain. Musical ఫౌంటైన్కి అటువైపు ఇటువైపు ఒకటి,
ఆపోజిట్ ఇక్కడ పెట్టుకోవచ్చు.
గోడ అన్నమాట.
so that people can have a better view of musical fountain as well.
ఇప్పుడు ఇక్కడ పెట్టుకోవచ్చు, ప్లస్ ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు.
Along the wall. Along the wall.
ఇది మనకి Entertainment పక్కన రోడ్డు కట్లో అటువైపు, లోపల వైపు, బయట బీచ్ వైపు కాకుండా ఇక్కడ పెట్టుకోవచ్చు, ఇక్కడ పెట్టుకోవచ్చు.
అటువైపుకి సార్, అటువైపు. అంతే సార్. లేదు సార్, లోపల వైపుకి. అంతే సార్, అంతే సార్.
మళ్ళీ ఈ ఎంట్రీస్ ఉన్నాయి చూసారా? ఇక్కడ ఒకటి, రెండు ఉంది, మూడు.
1, 2, 3 ఇక్కడ కూడా వస్తుంది, దీనికి ఆపోజిట్లో కూడా వస్తుంది.
ఇక్కడ రెండు అండి.
4 ఎంట్రీస్ ఉంటాయి.
ఈ ఎంట్రీ ఫ్రీ వదిలేద్దాం. ఇది ఇక్కడ సర్కిల్లా చేస్తాం కాబట్టి
ఫ్రీ ఉంది.
అట్లాగే సార్.
ఇక్కడ ఫ్రీ వదిలినాం.
7 into 4, 7 into 14 అండి.
ఇదేమో మన
ఒక
ఒకదాని 14.
14, ఒక జోన్లో
జోన్లో 14 స్టాల్స్ ఉంటాయి.
అంటే ఇక్కడ మన ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ జరుగుతూ ఉంటుంది కదా, ఇక్కడ కల్చరల్ ప్రోగ్రామ్స్, దాని దగ్గర కూడా అవసరమా?
14 ఉంటాయి సార్ ఈచ్. అది క్రియేట్ చేస్తున్నాం సార్ అక్కడ.
ఇక్కడ ఉండాల్సి ఒకటి. ఇక్కడ మన ఫౌంటైన్కి ఇటు స్పోర్ట్స్ వాళ్ళకి సంబంధించింది ఇక్కడ ఒకటి ఉంటుంది.
అక్కడ వస్తుంది సార్.
ఈ రెండు కంపల్సరీ ఉంటాయి. ఇది చూసుకోండి, ఇక్కడ ఎంటర్టైన్మెంట్కి పక్కన రోడ్డు వస్తుంది, ఇక్కడ కావాలంటే ఇక్కడ పెట్టుకోవచ్చు.
రాములు గారు మార్క్ చేసుకోండి.
వస్తుంది సార్.
ఆయన ఏమంటారంటే ఇక్కడ పెడితే ఇది ఎంజాయ్ చేస్తారు కదా, ఫౌంటైన్ చూస్తూ లంచ్ డిన్నర్ చేయటం అంటారు.
ఇది డైనింగ్ కూడా ఉంటుంది కాబట్టి చాలా ప్లేస్ ఉంటుంది సార్. ఈజీ టు కన్వీనియన్స్ కూడా బాగుంటుంది.
అంటే లోపలంతా కూడా అడ్వెంచర్ స్పోర్ట్స్, ఈ బైక్లో వాళ్ళు వాళ్ళు వీళ్ళు తిరుగుతుంటారు కదా.
బైకులు.
రైతుల సంక్షేమం కోసం బండి రామకృష్ణ కృషి చేస్తారని, ప్రభుత్వ పరంగా సహాయ సహకారాలు అందిస్తామని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. ఆదివారం కృష్ణాజిల్లా సహకార మార్కెటింగ్ చైర్మన్ బండి రామకృష్ణను కొల్లు రవీంద్ర కలిసి తన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మంత్రి మీడియాతో మాట్లాడారు. బండి రామకృష్ణ తన పదవికి వన్నె తీసుకుని వస్తారన్నారు. తన విజయానికి బండి రామకృష్ణ కృషి చేశారన్నారు. బండి రామకృష్ణ మాట్లాడుతూ తాను రైతు కుటుంబంలో పుట్టానని, రైతుల సాధక బాధకాలు తెలుసన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ మాజీ ఫ్లోర్డర్ పల్లపాటి సుబ్రహ్మణ్యం, టీడీపీ నాయకుడు మరకాని పరబ్రహ్మం, జనసేన నాయకుడు గడ్డం రాజు, కె గణేష్ తదితరులు పాల్గొన్నారు. కాగా ఆదివారం బండి రామకృష్ణను పెనమలూరు అసెంబ్లీ నియోజకవర్గం ఎమ్మెల్యే బోడే ప్రసాద్, గుడివాడ నియోజకవర్గం ఎమ్మెల్యే వెనిగండ్ల రాములు కలిసి ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు బూరగడ్డ శ్రీకాంత్, ముప్పాళ్ల రాజా, తాతేపూడి గణేష్, వేమూరి త్రినాథ్, గడ్డం రాజు, కొండ కోటి, మైఖేల్, కోన ఏడుకొండలు తదితరులు పాల్గొన్నారు. machilipatnam బందర్కోటలో వినూత్న రీతిలో రాతి గాలిగోపురం పనులు వేగవంతంగా జరుగుతున్నాయి. శిల్పులు రాళ్లపై శిల్పాలు చెక్కుతూ అందంగా రూపొందిస్తున్నారు. ఒక్కో రాయిపై మరో రాయి అమరుస్తూ నిర్మిస్తున్న ఈ రాతి గోపురం machilipatnamలో ఒక ప్రత్యేకత సంతరించుకుంటోంది. బందరులో ఆదివారం భారీ వర్షం కురిసింది. ఎండ తీవ్రతతో అల్లాడుతున్న ప్రజలు ఈ వర్షంతో కొంత సేద తీరారు. భారీ వర్షం పడటంతో పట్టణంలోని పలు రోడ్లు ముంపునకు గురయ్యాయి. దీంతో పాదచారులు కొంత ఇబ్బంది పడ్డారు. రోడ్ల పక్కన ఫుట్పాత్లపై మామిడి పళ్లు అమ్మే వ్యాపారులు ఈ వర్షంతో వ్యాపారానికి అడ్డంకి ఏర్పడింది. డ్రైన్లపై ఆక్రమణలు తొలగించారు కానీ ఇంకా పూర్తి స్థాయిలో సిల్ట్ తీయకపోవడంతో కురిసిన వర్షానికి రోడ్లు ముంపునకు గురయ్యాయి. వేసవిలో పూర్తి స్థాయిలో డ్రైనేజీలలో సిల్టు తీస్తే నగరం ముంపు బారి నుండి బయటపడుతుందని సీనియర్ సిటిజన్లు అంటున్నారు. కాగా కొద్దిపాటి వర్షానికి ముంపునకు గురయ్యే కోనేరు సెంటర్ ఆదివారం కురిసిన వర్షానికి నీరు నిలవకపోవడం గమనార్హం. ఆపరేషన్ సింధూర్ విజయవంతమైన సందర్భంగా ఆదివారం గూడూరు గ్రామస్తులు తిరంగా ర్యాలీ నిర్వహించారు.
ఈ ర్యాలీలో పెడన నియోజకవర్గ ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో DC chairman Pothana Swamy, Dasari Umasairam, Pothana Ramoji, Puppala Suresh, SA Baig, Basamsetti Vijay, R Durgarao గ్రామస్తులు పాల్గొన్నారు. గూడూరు మండల స్థాయి క్రికెట్ టోర్నమెంట్ విజేతలకు ఆదివారం పెడన ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ బహుమతులు అందజేశారు. గూడూరు హైస్కూల్లో జరిగిన క్రికెట్ టోర్నమెంట్లో మొదటి బహుమతిగా 20,000ను గూడూరు మెయిన్ టీంకు జనసేన పార్టీ తరపున, రెండవ బహుమతి 15,000ను ని కంచకోడూరు టీము వాడవల్లి బ్రదర్స్, మూడవ బహుమతి 10,000ను మల్లవోలు టీంకు పులివర్తి బ్రదర్స్, నాలుగవ బహుమతి 5,000ను కోకానారాయణపాలెం టీంకు దాసరి హనుమ అందజేశారు. ఈ కార్యక్రమంలో డీసీ చైర్మన్ పోతన స్వామి, జనసేన అధ్యక్షుడు దాసరి ఉమాసాయిరాం, పోతన రామోజీ, ఎనే బేగ్, పుప్పాల సురేష్, బాసంశెట్టి విజయ్, రాసంశెట్టి దుర్గారావు, టోర్నమెంట్ నిర్వాహకులు అప్పికట్ల పవన్ తదితరులు పాల్గొన్నారు. అనేక అవినీతి కేసులలో కూరుకుపోయిన జగన్మోహనరెడ్డికి సిట్ విచారణతో గుండెల్లో గుబులు మొదలైందని, చట్టరీత్యా అరెస్టు చేయడంలో ఆశ్చర్యమేమీ లేదని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. ఆదివారం టీడీపీ అసెంబ్లీ నియోజకవర్గ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో కొల్లు రవీంద్ర మాట్లాడారు. ఓబులాపురం గనులు దోచుకున్న గాలి జనార్దనరెడ్డి బండారం బయటపడిందన్నారు. ఆనాడు రాజశేఖరరెడ్డితో కుమ్మక్కై మైనింగ్ దోపిడీ చేసిన జనార్దనరెడ్డికి ఎట్టకేలకు శిక్ష పడిందన్నారు. అవినీతి అక్రమాలపై కూటమి ప్రభుత్వం పోరాడుతుందన్నారు. వైసీపీ ప్రభుత్వం చేసిన లిక్కర్ స్కామ్లు ఒక్కోటి బయటకు వస్తున్నాయన్నారు.
అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ అన్న నందమూరి తారక రామారావు గారు
కార్యక్రమంలో machilipatnam మున్సిపల్ మాజీ chairman Motamarri Baba Prasad, market yard chairman Kunche Nani, market yard మాజీ చైర్మన్ గోపు సత్యనారాయణ, మాజీ ఎంపీపీ కాగిత వెంకటేశ్వరరావు, చిన్నాపురం గ్రామ సర్పంచ్ కాగిత గోపాలరావు, machilipatnam మున్సిపాలిటీ మాజీ ఫ్లోర్ లీడర్ పల్లపాటి సుబ్రహ్మణ్యం, మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ పంచపర్వాల కాశీ విశ్వనాథం, నాయకులు అక్కుమహంతి రాజా, తలారి రాంబాబు, మాజీ జడ్పీటీసీ లంకే వెంకటేశ్వరరావు, గణపిశెట్టి గోపాల్ తదితరులు పాల్గొన్నారు.
తెలుగువారి ఆత్మగౌరవం కోసం, తెలుగువారి ప్రతిష్టని ప్రపంచానికి చాటే విధంగా మొట్టమొదటి నుంచి కూడా అవినీతి పైన, అక్రమాలపైన, రాష్ట్రంలో అభివృద్ధి పైన దాదాపు 44 సంవత్సరాలు దగ్గర దగ్గర అవుతా ఉన్నా, దాదాపు 43 సంవత్సరాలు దాటింది. నిరంతరం ప్రజల కోసం, రాష్ట్రం కోసం పాటుపడింది తెలుగుదేశం పార్టీ. సంస్థాగతంగా కూడా పార్టీని ఒక ప్రజాస్వామ్య విధానంతోనే నాయకత్వాన్ని ఎంపిక చేసుకోవడం, ఇవాళ దేశంలో ఎక్కడ చూసినా, ముఖ్యంగా అటు రాయలసీమ మన తెలంగాణలో కానీ ఆంధ్ర రాష్ట్రం కానీ ఏ పార్టీలో ఉన్న నాయకత్వం అది తెలుగుదేశం పార్టీ.
ఒకప్పుడు తెలుగుదేశం పార్టీలో పనిచేసినటువంటి నాయకత్వమే గతంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా చేసినా, ఈరోజు రేవంత్ రెడ్డి గారు చేసిన, ఇవాళ కేంద్రంలో ప్రముఖంగా ఉన్న అది ఒక తెలుగుదేశం పార్టీ ఫ్యాక్టరీ నుంచి వచ్చినటువంటి లీడర్షిప్ అది. అందులో భాగంగానే ప్రతి సంవత్సరం 2 సంవత్సరాలకు ఒకసారి సభ్యత్వాలు చేసుకోవడం, అక్కడి నుంచి గ్రామ స్థాయిలో లీడర్షిప్ని తయారు చేసుకోవడం, వాళ్ళని మండల స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో కూడా అంచెలంచెలుగా నాయకత్వాన్ని తయారు చేసి శిక్షణా తరగతులు కూడా నిర్వహించుకోవడం అది ఒక తెలుగుదేశం పార్టీకి సాధ్యమైంది. ఇవాళ కోటి మంది పైన సభ్యత్వాలు ఉన్నటువంటి ఈ ప్రపంచంలో ఏకైక పార్టీ కూడా తెలుగుదేశం పార్టీ. మరి దానికోసమే మహానాడు కూడా నిర్వహించుకుంటాం. గ్రామస్థాయి నుంచి తీర్మానాలు తెచ్చుకోవడం, ఆనాడు అన్న నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టిన దగ్గర నుంచి కూడా గ్రామస్థాయి నుంచి తీర్మానాలు చేసుకోవడం, ఆ తీర్మానాల్లో గ్రామానికి సంబంధించి, నియోజకవర్గానికి, జిల్లాకి, రాష్ట్రానికి ఇలా అంచెలంచెలుగా ఆ తీర్మానాలన్నీ కూడా ఆమోదింప చేసుకోవడం, వాటినే ప్రభుత్వంలో కూడా పెట్టి ప్రభుత్వంలో అమలు చేసినటువంటి కిలో బియ్యం 2 రూపాయల పథకం కానీ, పక్కా గృహ నిర్మాణం కానీ, ఇవాళ జరుగుతున్నటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలు కూడా అది ఒక తెలుగుదేశం పార్టీలోనే ఆనవాయితీగా వస్తున్నటువంటి విధానం. దానిలో భాగంగా రేపు 27, 28, 29లో కడపలో మహానాడు కార్యక్రమాన్ని నిర్వహించుకోబోతా ఉన్నాం. ఈ మహానాడులో ఏదైతే ఇవాళ మేము గ్రామాల్లో వచ్చినటువంటి తీర్మానాలు, జిల్లాలో ఇవన్నీ కూడా అక్కడ చర్చించుకుని ఆమోదించుకోవడం కూడా జరుగుతుంది. అలాగే ప్రతి నియోజకవర్గం కూడా మినీ మహానాడు కండక్ట్ చేసుకుంటాం. 21వ తారీఖు machilipatnamలో గోల్డ్ కన్వెన్షన్ దగ్గర machilipatnam నియోజకవర్గ మినీ మహానాడుని నిర్వహించుకుంటున్నాం. అలాగే 23వ తారీఖున జిల్లా మహానాడు machilipatnamలోనే సత్య కన్వెన్షన్ సెంటర్లో బైపాస్ రోడ్, కొత్త బైపాస్ రోడ్ దగ్గర 7 నియోజకవర్గాలు, కృష్ణాజిల్లా పార్లమెంటుకు సంబంధించినటువంటి 7 నియోజకవర్గాల మినీ మహానాడు ఆ ప్రాంగణంలో
చూసాం. ఎక్కడ అవినీతి జరిగినా మొట్టమొదట పోరాడేది తెలుగుదేశం పార్టీ. ఇవాళ తీర్పులు ఆలస్యం అవ్వచ్చు, కానీ నిజమే నిలబడుతుంది. దానికి ఉదాహరణే ఓబులాపురం గనులు. ఓబులాపురం గనుల్లో అవినీతి అనుకొండలు దోచేస్తున్నాయని చెప్పి ఆ రోజు పోరాటం చేసింది తెలుగుదేశం పార్టీ. అనేక మంది మీద కేసులు మొన్నటి వరకు కూడా కేసులు నడిచినాయి.
చంద్రబాబు నాయుడు గారిని అయితే చాలా అనరాని మాటలు కూడా అన్నటువంటి సందర్భాన్ని ఉన్నాయి. ఆ వీడియోలు ఇప్పటికి కూడా నిలువెత్తు సాక్ష్యాలుగా ఉన్నాయి. ఓబులాపురం గనుల్లో ఇవాళ శిక్ష పడినటువంటి గాలి జనార్దన్ రెడ్డి రాజశేఖర్ రెడ్డి గారితో కుమ్మక్కై ఆ రోజు చేసినటువంటి ఆ మైనింగ్ దోపిడీ ఇవాళ మొత్తం కూడా సాక్ష్యాధారాలతో సహా బయటపడి శిక్ష పడిందంటే అది తెలుగుదేశం పార్టీ యొక్క క్రెడిబిలిటీ. ఇలా అనేక స్కామ్లు ఇవాళ ప్రపంచంలోనే ఎక్కడా లేనటువంటి అతిపెద్ద లిక్కర్ స్కామ్ ఆంధ్ర రాష్ట్రంలో జరిగింది. ఇంతవరకు ఎక్కడ కూడా కనీ వినగ ఎరగనటువంటి స్కామ్ ఇది. ప్రజల ఆరోగ్యాలతో సంబంధం లేకుండా ఆరోగ్యాల దోపిడీ, ఆరోగ్యాలతో ఆడుకుని ప్రాణాలని బలి తీసుకుని ఖజానాలు నింపుకున్నటువంటి వ్యక్తి ఇవాళ మొత్తం కూడా బయటకు వస్తూ ఉన్నాయి. ఇవాళ అవన్నీ బయటకు వస్తామంటే చూసి తట్టుకోలేక ఇవాళ తప్పుడు ప్రచారాలు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు దుర్మార్గులు. అంటే ప్రజల ఆరోగ్యం మీకు అవసరంలా, రాష్ట్రానికి రావాల్సినటువంటి ఖజానాకి రావాల్సినటువంటి డబ్బులు మొత్తం కూడా దోచుకున్నారు. అవి బంగారంగా మార్చుకోవడానికి అవినీతి సొమ్మును వాడుకున్నారు. దేశ విదేశాల్లో హవాలా ద్వారా ఈ డబ్బులన్నీ కూడా దారి మళ్లించుకున్నారు. ఏమవుతారు రేపు? ఇవాళ వచ్చి మాట్లాడుతూ ఉన్నారు ఒక్కొక్కళ్ళు సిగ్గులేనటువంటి వ్యక్తులు. ప్రజలు ఇవాళ మీకు అతి దారుణంగా మిమ్మల్ని ఓడగొట్టినా సిగ్గు లేకుండా వచ్చి మళ్ళీ మీరు మాట్లాడుతూ బెదిరిస్తూ ఉన్నారు అధికారులను. అధికారులను బెదిరించాలని చూస్తూ ఉన్నారు. చేసిన పాపం వెంటాడద్దు తప్ప వదిలిపెట్టదు, అది గుర్తుపెట్టుకోండి. వాళ్ళు మీరు ప్రజలని దోచారు కాబట్టి, ప్రజాధనాన్ని దోచారు కాబట్టి, ప్రజల ఆరోగ్యాలతో ఇవాళ మీరు ఆడుకున్నారు కాబట్టి మేము ఖచ్చితంగా దీని మీద ఆనాడు పోరాటం చేసాం. ఈరోజు సాక్ష్యాలు మొత్తం కూడా దొరికిన తర్వాత మొత్తం కూడా అందరినీ ఎవరైతే దీంట్లో ఉన్నారో, ఎక్కడెక్కడికి ఈ ఎవరి ప్యాలెస్లకి ఈ డబ్బులు మళ్ళాయో, ఎవరి ప్యాలెస్ల నుంచి హవాలా ద్వారా విదేశాలకు వెళ్ళాయో అన్నీ కూడా బయటకు వస్తున్నాయి. ఎవరు దీంట్లో తప్పించుకునే పరిస్థితి ఉండదు. ఒక్కొక్కడు పిచ్చి పిచ్చి వాగుడు అవుతూ ఉన్నారు. తెలుసుకోండి, మీరు ఏం మాట్లాడారో తెలుసుకోండి. గిఫ్ట్లు తీసుకుంటే తప్పు లేదన్నటువంటి వ్యక్తి, దుర్మార్గమైనటువంటి వ్యక్తి, ప్రజల బియ్యాన్ని దోచుకున్నటువంటి వ్యక్తి, పేదవాడికి చెందినటువంటి రేషన్ బియ్యాన్ని గోడంలో పెడితే పందికొక్కులాగా మెక్కి చివరికి వాళ్ళ భార్యల పేరు మీద ఉన్నటువంటి సంస్థల్లో కూడా సిగ్గు లేకుండా చేసినటువంటి వ్యక్తులు వాళ్ళు. మీరు పాలేరకం చేస్తారేమో, మాది ప్రజాస్వామ్యం. తెలుగుదేశం పార్టీలో ప్రతి ఒక్కరిని గౌరవిస్తారు చంద్రబాబు నాయుడు గారు, మా నాయకత్వం లోకేష్ గారు. కానీ ఇవాళ కూటమి ప్రజా సమస్యల కోసం ప్రజలు పడుతున్న ఇబ్బందుల గురించి ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా నిలబెట్టుకోవడానికి ఇవాళ అన్నీ కూడా ప్రజాస్వామ్యబద్ధంగా కేంద్రంతో కూడా సమన్వయంతో ఇవాళ అన్నీ కూడా సాధించుకుంటూ అభివృద్ధిలో ముందుకెళ్తూ ఉంటే ఇవన్నీ కూడా చూసి తట్టుకోలేక మీ చేసిన పాపాలు బయటపడతా ఉంటే ఇవాళ పిచ్చి పిచ్చి వాగుడు వాగుతూ ఉన్నారు. తప్పకుండా ఎవరేం చేస్తారో అన్నీ తెలుసు. పందికొక్కులాగా పేదల బియ్యాన్ని, రేషన్ బియ్యాన్ని బొక్కినటువంటి దుర్మార్గులు తప్పించుకోలేరని చెప్పి తెలియజేస్తాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.